ఓటు హక్కును వినియోగించుకున్న నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి. శివంపేట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ఓటు హక్కును వినియోగించుకున్న నర్సాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి. భారాస రాష్ట్ర యువజన నాయకులు దొంతిరెడ్డి సంతోష్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా మాజీ కోఆప్షన్ సభ్యులు మన్సూర్ హనుమంత్ రెడ్డి, అశోక్ రెడ్డి, వీరేశం, కుంటా లక్ష్మణ్, వెంకటేష్, మహిపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. దీంట్లో భాగంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటు అనేది చాలా కీలకమైనది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని, వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి ఎవరికైతే నమ్మకంతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో వారికి ఓటు వేసి మరి వారిని గెలిపించే విధంగా ఈ ఓటు హక్కు ఎంతో కీలకం కాబట్టి ఆ విధంగా ఓటు వేయాలని చెప్పేసి నేను కోరుతాను. ఎందుకంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీస్ అంటే, టీచర్స్ ఎమ్మెల్సీ అంటే అంతా చదువుకున్నటువంటి వాళ్ళే ఉంటారు. మామూలు ఎలక్షన్స్ లో కొంతమంది వస్తారు, కొంతమంది రారు. కానీ గ్రాడ్యుయేట్స్ అన్న తర్వాత తప్పకుండా చదువుకున్నటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రజాస్వామ్యంలో ఓటు అనేది చాలా బాధ్యతాయుతంగా ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా ఓటును వినియోగించుకోవాల్సిందిగా కోరుతాను.